పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి జెడ్పీ పాఠశాల విద్యార్థి జనపాటి హుస్సేన్ బాషాకు ఆరు వందలకు ఐదు వందల అరవై ఒక్క మార్కులు సాధించాడు. ప్రభుత్వ పాఠశాలలో చదివి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటిన విద్యార్థులు సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. విద్యార్థిని డాక్టర్ అహ్మద్ బుడే, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు షేక్ నజీర్ అహ్మద్, ఇతర ఉపాధ్యాయులు అభినందించారు.
పరిషత్ ఉన్నత పాఠశాల, గుండ్లపల్లి, నకరికల్లు మండలం. ఎస్ఎస్సి మార్చి రెండు వేల ఇరవై ఐదుకు మా పాఠశాల నుంచి నూట పదహారు మంది క్యాండిడేట్స్ టెన్త్ క్లాస్కి అప్పీర్ అవ్వడం జరిగింది. వారిలో మనకు డెబ్బై తొమ్మిది మంది ఉత్తీర్ణులైన అయినారు. అరవై తొమ్మిది శాతం ఉత్తీర్ణత శాతంగా ఉన్నది. అందులో హుస్సేన్ బాషా, తేలుకుట్ల జానపాటి హుస్సేన్ బాషా ఐదు వందల అరవై ఒకటి స్కూల్ ఫస్ట్ టాపర్గా రావడం జరిగింది. మరి అలానే ఐదు వందలు పైన వచ్చినటువంటి వారు సుమారుగా ఒక పది మంది విద్యార్థులు ఉన్నారు. మరి సెకండ్ వచ్చినటువంటి తేలుకుట్ల అనిత ఐదు వందల నలభై మూడు మార్కులు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ టెన్త్ క్లాస్ విద్యార్థికి పాఠశాల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. మా మా స్కూలు హెడ్ మాస్టర్, ప్రధాన ఉపాధ్యాయులు, మేడమ్స్ అందరూ చాలా బాగా సహకరించారు. నాకు ఐదు వందల అరవై ఒక మార్కులు వచ్చాయి.
కార్పొరేట్ స్కూల్
కార్పొరేట్ స్కూల్ కన్నా కార్పొరేట్ స్థాయి స్కూల్ బోధిస్తున్నారు.
స్కూల్ లాగా
నేను మార్కులు సంపాదించాను. మా ఉపాధ్యాయులు కన్నా మా ఉపాధ్యాయులందరికీ రుణపడి ఉంటాను.
మా టీచర్స్ అందరికీ ధన్యవాదాలు.